ఆ జ్ఞాన సరస్వతి హోటల్ ఏదైతే ఉందో అది టెండర్ ఏదైతే ఉందో ఆ టెండర్ని క్యాన్సల్ చేయాలని చెప్పేసి చాలామంది వల్ల గలమెత్తుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క హిందూ దేవాలయాల్లో ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగడం అనేది నిజంగా బాధాకరం అని చెప్పి చెప్పుకోవాలా. దాంతోపాటు ఇంకొక విషయం గురించి మనం మాట్లాడుకుంటే దాంట్లో ఎవరైతే అక్కడ నిర్లక్ష్యంగా వహించినటువంటి కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ పైన వేటు కూడా పడ్డదని చెప్పేసి మనకు ప్రాథమికంగా ఒక సమాచారం అయితే ఉంది. సో చాలా సంతోషంగా ఉంది మాకు, ఎందుకంటే అక్కడ జరిగినటువంటి నిజం అనేది గెలిచింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలా. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎస్పీ గారు కావచ్చు, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ అధికారులు ప్రతి ఒక్కరు కూడా బా Basara పైన ఒక ఫోకస్ అనేది పెట్టడం జరిగింది. చాలా thank you, ధన్యవాదాలు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. సో దీంట్లో ఈ విషయం గురించి మనము అక్కడ Basara పిఎస్లో అక్కడ మన కెమెరామెన్ పైన దాడి చేసిన తర్వాత, మా పైన దాడి చేసిన తర్వాత Basara పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత పూర్తిగా ఎప్పుడైతే మేము బ్రేక్ అవుతలేము, ఆగట్లేదు, వీళ్ళు మేము చెప్పిన మాట వింటలేరు అని చెప్పేసి అన్న తర్వాత వాళ్ళు ఒకే రకంగా ఒక మాట మాట్లాడడం జరిగింది.